మీరు మీ పాప యొక్క పరిస్థితి గురించి చాలా చక్కగా వివరించారు. పోతా ఉన్నాం. అంతకంటే ముందు వందన సమర్పణ కార్యక్రమంగా ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడానికి మనకు భోజన ఏర్పాట్లు కానీ, ఈ యొక్క సభా వేదిక ఏర్పాటు కోసం కానీ ప్రతి చోట సహకరించినటువంటి శ్రీ ఎల్లి జ్ఞానేశ్వర్ గౌడ్ అన్న గారికి మరొక్కసారి మనం అందరం ధన్యవాదాలు తెలియజేసుకోవాలి.
దివ్యాంగుల సభకు రమ్మని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఆయన అక్కడ ఉన్నటువంటి మిత్రులందరి యొక్క ఏదైతే వాళ్లకు రిక్వైర్మెంట్ కావాలో వాళ్ళందరికీ కూడా పరిష్కారం చేసే విధంగా నువ్వు పోయి ఆ యొక్క సభను జయప్రదం చేయవలసిందిగా కోరడం జరిగింది ఎమ్మెల్యే గారు. మరి ఈరోజు మరి దివ్యాంగులు ఎంతో కష్టాలు పడుతున్నటువంటి వాస్తవాన్ని ప్రభుత్వం గుర్తించి 3000 ఉన్న పింఛన్ని 6000 దాకా చేసిందంటే ఏ ప్రభుత్వం కూడా చేయలేనటువంటి ఎన్డీఏ కూటమి ఈరోజు మీకు అందరికి కూడా చేయూతనిస్తూ అనేకమైనటువంటి చిరు వ్యాపారాల కోసం కానివ్వండి, మీ యొక్క దివ్యాంగులకు ఏదైతే పరికరాల విషయంలో, మోటార్ బైకుల విషయంలో ప్రభుత్వం ఎప్పటికెప్పుడు అలర్ట్ అయి మీకు సేవను అందిస్తూ ఇలాంటి స్వచ్ఛంద సేవ ద్వారా అనేకమైనటువంటి మీకు అవేర్నెస్ కార్యక్రమాలు చేపిస్తూ గ్రామ గ్రామంలో అవేర్నెస్ చేసుకుంటూ మీరు మీలో ధైర్యాన్ని పెంచుకునే విధంగా మా వంతు మేము ఎప్పుడు ఎల్లవేళలా సహకరిస్తామని చెప్పేసి సభాముఖంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం. ఈరోజు ఎంతోమందికి దాదాపుగా మరి చిరు వ్యాపారాల కోసం కానివ్వండి, ఇప్పుడు స్థలం కేటాయించాలనేటువంటి కార్యక్రమాలు కానివ్వండి, నేను ఇక్కడ మండలంలో ఉంటాను, ఎక్స్ ఎంపీపీగా ఎక్స్ జడ్పీటీసీగా చేస్తా అన్నా ఉన్నా చేశాను. మీరందరూ కూడా ఎప్పటికెప్పుడు వచ్చి మీలాంటి సమస్యలు ఏవైనా కానీ నా దృష్టికి తీసుకొని వస్తే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి మీకు పరిష్కారం చేస్తా అని చెప్పేసి సభాముఖంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈరోజు మీకు ధైర్యాన్ని నింపాలి. దురలవాట్లకు లోను కాకుండా మనం ఉండేదే హ్యాండిక్యాప్డ్, మనకు మళ్ళా లేని అలవాట్లను చేసుకొని మన యొక్క సంసారాలను ఆగం చేసుకోకుండా మంచి శ్రద్ధలతో, భక్తి శ్రద్ధలతో ఆధ్యాత్మిక శక్తిని నింపుకొని మీ యొక్క జీవిత విధానాన్ని చక్కదిద్దుకునే విధంగా మీరందరూ కూడా తయారు కావాలి.
అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి సేక్రెడ్ సంస్థ డైరెక్టర్ శ్రీ సిసి తిప్పన్న సార్ గారు మన యొక్క గ్రామాల్లో సంఘాలు ఏర్పాటు చేసి ఈరోజు దాదాపు 600 మంది కంటే పైచిలుకుగా సంఘటితం చేసి వారందరిలో చైతన్యం నింపి ఈరోజు పొదుపు సంఘాలుగా వారందరూ రూపుదిద్దుకొని ప్రభుత్వ పథకాలను పొందడానికి సహాయ సహకారాలు అందిస్తూ సేక్రెడ్ సంస్థ పరికరాల కేంద్రాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేసి పరికరాల అందుబాటు కోసం అయితేనేమి, అలాగే వారికి సంబంధించిన విద్యా పునరావాసంలో భాగంగా ఆర్డిటి అనుబంధంగా ఉన్నటువంటి స్పెషల్ స్కూల్లో జాయిన్ చేయడం అయితేనేమి ఉన్నాం. ఇక గారు, అలాగే వీర వెంకటేశ్వర్లు గారు, గోవింద్ గారు, ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క వేదికను ఉద్దేశించి వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్న వెంకటలక్ష్మి గారు ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఈ వేదికను ఉద్దేశించి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇక ఈ యొక్క వేదికను ఉద్దేశించి పత్రికా విలేకరులైనటువంటి పెద్దలు వారికి కూడా వారందరినీ ఈ యొక్క మీడియా కూడా మీడియా ద్వారా మనకు మన యొక్క సమాచారాన్ని సమాజానికి తెలియజేస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తుంది ఈ వేదిక.
అలాగే ఇక్కడ ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడానికి స్థలాన్ని మనకు అంగీకరించారు ఎంపీడీఓ గారు. వారికి కూడా ఈ యొక్క వేదిక తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల సంఘాలు, వికలాంగుల సంఘాలు, వికలాంగుల సమాఖ్యలు. Thank you sir, thank you very much. మీరు కూడా భోజన కార్యక్రమంలో మీరు thank you, thank you very much sir. కలుస్తాం సార్ మిమ్మల్ని.
దయచేసి ఇబ్బంది పడొద్దండి, కూర్చోవద్దండి. వెల్దుర్తి మండలం దివ్యాంగులందరికీ తెలియజేయడం, రేపు కృష్ణగిరి మండలంలో ఈ ప్రోగ్రాం జరుగుతుంది. దయచేసి అందరూ కృష్ణగిరి ప్రోగ్రాం కూడా హాజరు కావాల్సిందిగా కోరుతున్నాము.
అలా కాదు, వాళ్ళ జరుగుతుందా?
అలాగే మండల అధ్యక్షుడు రామిరెడ్డి గారికి, అలాగే రాజనాయక్కి, ఇక్కడ రేపు అందరూ హాజరు కావాల్సిందిగా కోరడమైనది.